ఇల్లూరు గ్రామం తాజా మాజీ సర్పంచ్ కోటా రామారావు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. ఇక పార్టీలో అంతర్గత కుమ్ములాట్లు నెలకొనడంతో పార్టీని వీడారు. గ్రామంలో ఉన్నత వర్గాల పోరుతోనే రాజీనామా చేసినట్లు రామారావు తెలియజేశారు. కోటా రామారావుతో పాటు తన సహచర వర్గం మూకుమ్మడి రాజీనామాలు చేస్తారని ఆయన వెల్లడించారు.
ఇల్లూరు గ్రామ ప్రజలకు మరియు అన్ని రాజకీయ పార్టీ కార్యకర్తలు, నాయకులకు ముందుగా నా నమస్కారాలు. నేను కోట రామారావు, మాజీ సర్పంచ్. నేను గత సర్పంచ్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి అన్ని వర్గాల వారి సహకారంతో విజయం సాధించి, గ్రామాభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని అన్ని వర్గాల వారితో చర్చించి అప్పటి అధికార పార్టీ బీఆర్ఎస్లో చేరాను. స్వతంత్ర అభ్యర్థిగా గెలిచిన నేను స్వతంత్రంగా వ్యవహరించడం పట్ల ఇష్టం లేని కొంతమంది ఉన్నత వర్గాల వారు, అందరూ కాదు, నాకు సహకరించకపోగా గ్రామానికి తెచ్చే నిధుల విషయంలో ఎటువంటి సహకారాన్ని అందించలేదు. అయినప్పటికీ గ్రామాన్ని అభివృద్ధి పరచటంలో గ్రామ పంచాయతీ పాలకవర్గ సహకారంతో వెనకడుగు వేయకుండా గ్రామాభివృద్ధికి అహర్నిశలు శ్రమించి చివరకు రాష్ట్ర స్థాయిలో 2 అవార్డులు వచ్చిన సంఘటనలు మరువలేనివి. అదేవిధంగా కేంద్ర స్థాయిలో ఆదర్శ గ్రామంగా మధిర మండలంలోనే ఇల్లూరు ఏకైక గ్రామంగా ఎంపిక కావటం ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఇవన్నీ మింగుడు పడని కొంతమంది ఉన్నత వర్గాల వారు, అందరూ కాదు, దయచేసి అపార్థం చేసుకోవద్దు, ఏకపక్ష ధోరణితో వ్యవహరించారు. పార్టీ కోసం, పార్టీ ఉన్నతి కోసం కష్టపడిన నన్ను పక్కన పెట్టడానికి ఉత్సాహం చేశారు. కానీ పై స్థాయి అధిష్టానం పట్టించుకోలేదు. టీం వర్క్ చేసి ఎంపీ గారి నిధులతో సీసీ రోడ్లు శాంక్షన్ చేపిస్తే నేనొక్కడినే చేశాను అని ఒక నాయకుడు మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. ఉనికి కోల్పోతామనే భయంతో అబద్ధాలు చెప్పటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇట్టి విషయంలో గ్రామంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఎప్పుడో అమాసక పున్నానికి వచ్చే నాయకులు మేమున్నాం అని చెప్పిన వాళ్ళ ఉనికి కాపాడుకోవటానికి ముందుకొచ్చి మమ్మల్ని బ్లేమ్ చేయటానికి చూడటం నా మనసు కలత చెంది నేను నా తోటి సహచరులతో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ఏ పార్టీ లేకపోయినా నేను ప్రజల మధ్యనే ఉంటాను, ప్రజల మధ్యలోనే నా జీవితాన్ని మీ అందరికీ నమస్కరిస్తున్నా.